Hi viewers, welcome to my channel. ఈరోజు మెయిన్గా ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే pawan kalyan గారి మీద మొన్న రీసెంట్గా కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి. అవి ఏంటి అని అంటే 82 లక్షల రూపాయలు అనేది ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ట్రోల్ చేయడం అయితే జరిగింది. దాని మీద ఆయన ఆల్రెడీ జీవోలో పూర్తి వివరణ అయితే జరిగింది. కానీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎప్పుడు కూడా గుడ్డొచ్చేల్లో పడినట్టు ఎంతసేపు తప్పుడు రాజకీయాలకి, తప్పుడు ప్రవర్తనకి, లేకపోతే ఎవరిని ఎక్కడ రాజకీయంగా ఇరికిద్దామా, ఎవరిని ఎక్కడ ఏదో ఒక దాంట్లో ఇరికిచ్చి జనాల దగ్గర వాళ్ళ రాజకీయంగా దెబ్బతీద్దామా అని చెప్పి ప్రయత్నం చేసే మనసులు కాబట్టి వాళ్ళ ప్రవర్తన తీరు అలాగే ఉంటుంది ఇప్పుడు కూడా. అయితే ఇక్కడ pawan kalyan గారు అసలు మెయిన్ 82 లక్షలు ఏంటని మాట్లాడుకుంటే, ఆయన ఏదైతే క్యాంపు కార్యాలయం కింద విజయవాడలో ఒక ప్రభుత్వ బిల్డింగ్లో ఆయనకంటూ ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కింద ఒక క్యాంప్ ఆఫీస్ అనేది ఆయన నివసించడానికి, ఆయన ఉండడానికి, ఆయన ప్రభుత్వ వ్యవహారాలన్నీ చూడడానికి ఆయనకైతే ఒక క్యాంపు కార్యాలయం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందులో మెయిన్గా పోలీసులకు కానీ, మెయింటెనెన్స్కి కానీ, లేకపోతే అక్కడ పనిచేసే పనోళ్ళు కానీ, సెక్యూరిటీ పర్సన్స్కి కానీ, ప్రతి ఒక్కదానికి కూడా కలుపుకుంటూ అన్ని ఖర్చులు కలుపుకుంటూ 9 నెలలకు గాను 82 లక్షల రూపాయలు అనేది విడుదల చేయడం అనేది జరిగింది. విత్ జీవోలు అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేసి బయటికి చెప్పడం అయితే జరిగింది. అయితే దాన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతసేపు కూడా తప్పుడు రాజకీయాల కోసం ఉపయోగించుకున్నారు. pawan kalyan 82 లక్షల వ్యక్తిగత సొమ్ముని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అనేటట్టయితే ప్రచారం చేస్తున్నారు. యాక్చువల్లీ అలాంటి మైండ్ సెట్ ఉన్నది జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో 24 లక్షల రూపాయలు ఎట్టి బాత్రూమ్ కట్టించుకున్నాడు. 16 లక్షల రూపాయలు సుమారుగా వాల్యూ చేస్తున్నట్టు ఎల్ఈడి లైట్స్ ఏవైతే ఉంటాయో, ఇంట్లో లైట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పెట్టించుకున్నాడు. అవి కాకుండా తాడేపల్లి ఆయన ప్యాలెస్ ఏదైతే ఉందో దాదాపుగా 10 నుంచి 12 అడుగులు ఎత్తుకున్న ఒక ఐరన్ ఫెన్సింగ్ అనేది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. అది కాకుండా దాదాపుగా 3,64,00,000 రూపాయలు అనేది ఎగ్గపప్పులు తినడానికి ఖర్చు పెట్టాడు. అది కాకుండా మనం చూసుకుంటే ఈ తాడేపల్లి ప్యాలెస్లోను జగన్మోహన్ రెడ్డి ఉన్న కార్యాలయాల్లో అంటే మెయిన్ క్యాంప్ ఆఫీసుల్లో ఏదైతే ఉందో దాంట్లో ఎలకలు పట్టడానికి దాదాపుగా 1,40,00,000 రూపాయలు ఖర్చు చేయడం అయితే జరిగింది. అంటే ఇన్ని విధాలుగా ఇంకా చాలా ఉన్నాయి, బయటకు వచ్చినవి మాత్రం ఇవి. ఇంకా చాలా రకాలుగా అయితే డబ్బు ఖర్చు పెట్టడం జరిగింది. ఇవి కాకుండా కొంతమంది వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసిన కొంతమంది పేటీఎం కార్యకర్తలకి ఆయన ప్రజాధనాన్ని సొంతంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఆయన డబ్బు ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అయితే ఆయన చేసిన తప్పు ఏదైతే ఉందో ఇక్కడ pawan kalyan గారు ఆల్రెడీ జీవోలో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ఇలాగా పలానా పోలీసుకి, సెక్యూరిటీస్కి, అక్కడ ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి, వంట మనుషులకి, ప్రతి ఒక్క లేబర్కి వాళ్ళ యొక్క జీతభత్యాలకి, వాళ్ళ యొక్క ఖర్చులకి అయితే ఆ డబ్బులు రిలీజ్ చేయడం అని చెప్పి క్లియర్గా జీవోలో మెన్షన్ చేస్తే వైఎస్ఆర్సీపీ దాన్ని రాజకీయం చేస్తుంది. కానీ ఆ బుద్ధి ఉన్నది ఎవరికి? వైఎస్ఆర్సీపీ నాయకులు. అయితే ఆ విమర్శలన్నీ రావడంతో సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ ఏదైతే ఈ పేటీఎం బ్యాచ్, పేటీఎం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా pawan kalyan గారు వ్యక్తిగతంగా ప్రజాధనాన్ని ఉపయోగించుకున్నట్టయితే కొన్ని ఫేక్ పోస్టులు అయితే రెడీ చేసి ప్రచారం చేయడం అయితే జరిగింది. ఆఖరికి pawan kalyan గారు కూడా మనసు మార్చుకున్నారు. యాక్చువల్లీ ఆయన చేయడంలో తప్పులేదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశారు. అది ఒక కరెక్ట్ నిర్ణయం. దానికి తగ్గట్టుగా ఒక జీవో రిలీజ్ చేసి ఆయన కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ఎవరికి చెప్పకుండా అర్ధరాత్రులు జీవోలు రిలీజ్ చేయడం, లేకపోతే జీవోలు రిలీజ్ చేయకుండా కూడా సొంత డబ్బులు వాడేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారికి ఈ వార్తలన్నీ విన్న తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ ఈ దొంగ రాజకీయాలకి pawan kalyan కూడా విసుగు పుట్టి ఈరోజు ఆయనైతే ఆయన సొంత నివాసం ఏదైతే ఉందో అదే క్యాంపు కార్యాలయం కింద ఆయన సొంత ఖర్చులే పెట్టుకుంటాను, నాకు ఈ ప్రభుత్వ కార్యాలయాలు వద్దు, ఈ ప్రభుత్వ కార్యాలయాల మీద ఈ జీవోలు పాస్ చేసి డబ్బులు ప్రజాధనాన్ని వాళ్ళ ఖర్చు పెట్టాల్సినంత అవసరం నాకు లేదు, నా సొంత డబ్బులు నేను సినిమాలు తీసిన డబ్బులు నేనే ఖర్చు పెట్టుకుంటాను, నా వ్యక్తిగత ఖర్చులన్నీ నావే, నా మెయింటెనెన్స్ ఖర్చులన్నీ నావే అని చెప్పి ఆయన సొంత నివాసం మంగళగిరి ఏదైతే ఉందో అందులోనే ఆయన ఉంటాను, అదే నా క్యాంపు కార్యాలయం, అదే నా ఇల్లు నివాసం అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. పైగా ఏదైతే pawan kalyan గారికి కేటాయించారో ప్రభుత్వ గెస్ట్ హౌస్ కింద కార్యాలయం కింద కేటాయించారో అది వెనక్కి తీసుకోవాలి, అందులో ఉన్న ఫర్నిచర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి ఒక లెటర్ని అయితే చంద్రబాబు నాయుడు గారు అంటే సీఎం గారికి అయితే పంపించడం అయితే జరిగింది. అంటే ప్రభుత్వం తరపు నుంచి నాకు ఎటువంటి సదుపాయాలు ఎటువంటి సుఖభోగాలు నాకు అవసరం లేదు, ప్రతి ఒక్క దాని మీద కూడా నా ఖర్చు నేను పెట్టుకుంటాను, ఇలా కరెక్ట్గా పోయినా కూడా విమర్శలు చేస్తున్నారు, ఇవన్నీ మనకు అవసరం లేదు, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోగలను, నన్ను నేను పెట్టుబడి పెట్టుకోగలను, అంటే నా వ్యక్తిగతంగా జరిగే అన్నిటికీ కూడా నేను పెట్టుబడి పెట్టుకోగలను అని చెప్పి pawan kalyan గారు అయితే ఒక నిర్ణయం తీసుకొని ఆయన ఇల్లునే క్యాంపు కార్యాలయం కింద ప్రభుత్వ ఆఫీస్ కింద అన్నిటి కింద ఉపయోగించుకునేటట్టు అక్కడ ఏవైతే మెయింటెనెన్స్ ఖర్చులు అన్నీ ఉంటాయో అవన్నీ కూడా నేనే పెట్టుకుంటాను అన్నట్టయితే ఆయన అయితే సీఎం గారికి అయితే వెనక్కి తీసుకోవాలని చెప్పి ఆయనకి కేటాయించిన ఈ ఏవైతే గెస్ట్ హౌస్లు కార్యాలయాలు ఉన్నాయో అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి సీఎం గారికి అయితే ఒక లెటర్ రాయడం అయితే జరిగింది. అంటే వైఎస్ఆర్సీపీ ఎలా టార్గెట్ చేస్తుందంటే ఏదో ఒక విషయంలో ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలి. మొన్న కూడా మనం చూసుకున్నాం, మెయిన్గా వరదలు వచ్చినాయి, వరదల మీద రాజకీయం చేయాలని చూశారు, బోట్లు వచ్చినాయి, బోట్ల మీద రాజకీయం చేయాలని చూశారు. అంతకుముందు కూడా మనం చూసుకుంటే వినుకొండ హత్య ఘటన ఏదైతే ఉందో దాని మీద రాజకీయం చేయాలని చూశారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ సందు దొరుకుద్దా, ఎక్కడ రాజకీయం చేద్దామా, ఎక్కడ తప్పుడు రాజకీయాలకు పాల్పడదామా, ఈ జనాల్ని ఎలా తప్పుదోవ పట్టిద్దామనే ఆలోచనలో తప్పితే ఎంతసేపు ఇదే పని తప్పితే ఎక్కడా కూడా ప్రజలకు మంచి చేసినట్టు ఎక్కడా లేదు. పైగా మళ్ళీ ఈయన ప్రెస్ మీట్కి వచ్చి మీడియా ముఖంగా గత 5 ఏళ్లలో మేము అన్ని చేసేసి ఇన్ని చేసి అమ్మ ఒడి చేసి అమ్మ ఒడి చేసాం అది ఇది అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. ఆయన చేసింది ఏమీ లేదు. కానీ ఏంటంటే ఇలా తప్పుడు రాజకీయాలకి తప్పుడు వార్తలు ప్రచారం చేయడంలో జగన్మోహన్ రెడ్డి ముందున్నాడని చెప్పుకోవడానికి ఇదొక మెయిన్ కారణం అని చెప్పుకోవాలి. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మెయిన్ లాగుతున్నారు. కానీ వాళ్ళ వెనకాల ఉండే తప్పులు మాత్రం, వాళ్ళ వెనకాల ఉండే తప్పుడు రాజకీయాలు మాత్రం పైకి కనపడకుండా ఎదుటోళ్ళు చిన్న చిన్న పొరపాట్లు, అది కూడా రూల్స్కి కరెక్ట్గా జరుగుతున్న, రూల్స్కి విరుద్ధంగా కాకుండా రూల్స్ని కరెక్ట్గా జరుగుతున్న ఏవైతే కార్యక్రమాలు అంటే అవన్నింటిలో కూడా తప్పుదోవ పట్టించడానికి అయితే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఈరోజు రాజకీయాలు ఎంత దరిద్రంగా తయారయ్యాయంటే కారణం జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కడు కూడా తప్పుడు దృష్టితోనూ తప్పుడు దోవతోనే మాత్రమే ఆలోచిస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా క్రమబద్ధీకరణగా ఒక పద్ధతైన విధానంలో వెళ్దామని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులకి లేదు, మెయిన్గా జగన్మోహన్ రెడ్డికి లేదు, పేటీఎం కార్యకర్తలకు అసలే లేదు. అది ఈ రోజు రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయంటే కారణం వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు చేసే తప్పుడు రాజకీయాలు అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు.